హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఇంకా మంచి వీడియో అయితే తీసుకొచ్చేసానండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లోకి మొదటిసారి వస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే ఈ వీడియో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం. ఇది సుమారు పదకొండు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఆలయం అండి. ఇది తొమ్మిదవ శతాబ్దంలో తూర్పు చాళుక్యుల రాజు గుణన విజయాదిత్య క్రీస్తుపూర్వం ఎనిమిది వందల నలభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై రెండు చే నిర్మించబడిందంట. ఈ క్షేత్రంలో స్వామివారు ఆవి వాహితుడిగా దక్షిణముఖంగా దర్శనమిస్తారండి మనకి. ఇది తమిళనాడు పళని తరహాలో ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. గోలింగేశ్వర ఆలయ సముదాయంలో ఉన్న ఈ ఆలయం సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది మరియు దీనిని తూర్పు చాళుక్యులు నిర్మించారంట. సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతుడిగా ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారు అవాహితుడిగా కుమారస్వామిగా దర్శనమిస్తారు. ఇది చాలా అరుదైన దేవస్థానం అండి. సంతానం సంతానం లేనివారు మహిళలు ఇక్కడ నాగుల వస్త్రం కింద పడుకొని నిద్ర చేస్తే స్వామి కరుణతో సంతానం కలుగుతుందని భక్తులు ఇక్కడ బాగా నమ్ముతారండి. స్వామివారు దక్షిణ దిశగా నెమలి వాహనంతో దర్శనమిస్తారు. ఇది రామలింగేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలోనే ఉంటుంది. మరియు ఇక్కడ సర్పదోషాలు, కల్పసర దోష నివారణ పూజలు ఎక్కువ జరుగుతాయండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ కుమార క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెంది. ఈ దేవస్థానం గురించి మీరు ప్రత్యేకంగా చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు కూడా చెప్పే ఉంటారు, వినే ఉంటారు ప్రతి ఒక్క వీడియోలో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం గోదావరి అబ్బాయి రవితేజ అనే యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేసండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదములండి. హర హర మహాదేవ శంభో శంకర.